Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ ఏంటంటే, సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు ధరలు ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై రెండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతుంది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ ఈరోజు టాప్ ధర ఆరు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ మళ్ళీ ధరలు అనేది కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తున్నాయి అన్నమాట. ఈరోజు తిరుపతి మార్కెట్లో కూడా వన్ నిన్నటి మీద వన్ యాభై రూపాయలు అయితే పెరిగాయి. ఆరు వందలు అయితే టాప్ ధర పడాయి ఈరోజు టమాటా ధరలు. చూసారు కదా ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.